మాజీ మంత్రి, గుంటూరు జిల్లా వైఎస్సార్‌సీపీ అధ్యక్షుడు అంబటి రాంబాబుపై గుంటూరు పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. వైఎస్సార్సీపీ తలపెట్టిన వెన్నుపోటు దినం కార్యక్రమంలో భాగంగా అంబటి రాంబాబు సిద్ధార్థ నగర్లోని తన నివాసం నుంచి భారీ సంఖ్యలో కార్యకర్తలతో ర్యాలీగా కలెక్టరేట్ వద్దకు బయలుదేరగా పోలీసులు అడ్డుకోబోయారు. ర్యాలీ స్తంభాల గరువు, పట్టాభిపురం మీదుగా మూసేసిన జూట్ మిల్లు వద్దనున్న సబ్స్టేషన్కు చేరుకోగా పట్టాభిపురం సిఐ గంగా వెంకటేశ్వర్లు, ఎస్ఐ సిబ్బంది అడ్డుకునే యత్నం చేశారు. దీంతో అంబటి రాంబాబు వారితో వాగ్వివాదానికి దిగారు. దీంతో పోలీసులు విధులను అడ్డుకుంటున్నారంటూ అంబటి రాంబాబుపై కేసు నమోదు చేశారు.
ये न्यूज को पेश करते हैं हैदराबाद होम अप्लायंसेस।